హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ వీడియో ఏంటంటే ఎఫ్ఏక్యూ అంటే ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్. మీరు నా వీడియోస్ చూసి మీకున్నటువంటి డౌట్స్ ఏవైతే అడుగుచారో వీటిని నేను ఈ ఎఫ్ఏక్యూలలో కవర్ చేస్తూ ఉంటానన్నమాట. అంటే మీకున్నటువంటి డౌట్స్కి ఈ ఎఫ్ఏక్యూ వీడియోస్లలో మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మరి ఇప్పుడు మనం ఈ ఎఫ్ఏక్యూలో ఒక బ్రదరు అడిగినటువంటి క్వశ్చన్కి ఆన్సర్ అయితే నేను ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. మరి ఆ బ్రదరు ఎవరంటే వి వెంకటేష్ సాయి కృష్ణ బ్రదరు అడుగుచున్నారు. మరి ఈయన రెండు క్వశ్చన్స్ అయితే అడుగుచున్నారనమాట మనకు మేజర్గా. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే మనకు ఆ బ్రదరు వాళ్ళ ఇంటి గోడలకు లోపట వాలికేరు పెట్టించాడంట. మరి ఆ గోడలు గుంటలు మిట్టలుగా ఉందంట వాలికేరు పెట్టినా కూడా. మరి ఆ గుంటలు మిట్టల్ని మనం వాలికేరుతో కవరు చేసుకోవచ్చా అని అడుగుచున్నారు. మరి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మేజర్గా ఆ గుంటలు అనేటివి వాలికేరు పెట్టినా కూడా ఆ గుంటలు అనేటివి ఎందుకు వచ్చాయంటే మనకు మెయిన్గా మీరు బేల్దార్ వర్క్ చేయించుకునేటప్పుడు బేల్దారుల చేత మీరు ఫస్ట్ గోడల్ని బాగా నీట్గా చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. వాళ్ళు ఒకలా ముక్కలా చేస్తే ఆ గోడ అనేది సరిగ్గా రాదు, గుంటల మిట్లగా వస్తుంది. అప్పుడు ఏంటంటే మనకి వాలికేరు రెండు కోటింగులు పెట్టినా కూడా ఆ గుంటల మిట్లనేటివి అలాగే కనిపిస్తూ ఉంటాయి. మరి దీనికి ఈయన అడుగుతున్నారు, ఆ గుంటల మిట్టల్ని మనం వాలికేరుతో కవర్ చేసుకోవచ్చు అని అడుగుతున్నారు అనమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆ గుంటలు మిట్టల్ని మనం వాలికేరుతో కవర్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మనకు మేజర్గా వచ్చేటటువంటి ప్రాబ్లం ఏంటంటే ఆ గుంటల మిట్టలకి మనం వాలికేరు మందంగా ఎక్కించాల్సి ఉంటుంది. అయితే ఆ వాలికేరు మందంగా మనం పెట్టినట్లయితే ఆ గోడలకి గుంటలేమో కవర్ అవుతాయి, కానీ వాలికేరు అనేది మనకి మందం అవుతుందన్నమాట. అంటే దీనివల్ల మనకు కొద్ది రోజులకి ఆ గోడ అనేది వాలికేరు అనేది పెచ్చులు పెచ్చులుగా లేచిపోవడం జరుగుతుంది. మీరు గమనించండి, ఇది ఇక్కడ మనకు వచ్చేటటువంటి మేజరు మిస్టేక్ అనమాట. అంటే మనకి వచ్చేటటువంటి ప్రాబ్లం మెయిన్గా వాలికేరు అనేది ఎంత పెట్టుకోవాలంటే అందులో ఎక్కువ మందం పెట్టుకోకూడదు, అలాగని తక్కువ పెట్టుకో, ఒక మీడియంగా మనకు లైట్గా రెండు కోటింగ్లు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడంటే మనకి గోడలు అనేటివి నీట్గా ఫినిషింగ్గా మనం బేల్దారుల చేత ఫస్ట్ మనము గోడలు అనేటివి బాగా ఫినిషింగ్ అనేది చేయించుకున్న తరువాత ఫస్ట్ మనకు బేల్దార్ వర్క్ అనేది నీట్గా ఉండాలండి. అప్పుడు మనం ఏంటంటే వాల్ కేర్ అనేది నీట్గా పెట్టుకోగలం. ఇక ఈయన రెండో క్వశ్చన్ చూసుకున్నట్లయితే పాప్ సీలింగ్కి వాల్ కేర్ అనేది ఎన్ని కోటింగులు పెట్టుకోవాలి అని అడుగుతున్నారు అనమాట. మనకి పాప్ సీలింగ్కి వాల్ కేర్ అనేది రెండు కోటింగులు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ కోటింగ్లో మనకు సన్నటి గీరలు వస్తాయి. ఈ గీరలు అనేటి ఫస్ట్ కోటింగ్లో కవర్ కావు. అందుకని చెప్పేసి మనం రెండు రెండో కోటింగు వాల్ కేర్ అనేది పాప్కి పాప్ సీలింగ్కి పెట్టుకోవాల్సి ఉంటుంది.